హాయ్ అండి, welcome back to our channel Siya Aditi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, మా పాప బర్త్డేని మా ఫ్రెండ్స్ అందరినీ పిలిచి చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము అని. సో బర్త్డే ఫంక్షన్ మొత్తం అయిపోయాక మా ఇల్లు ఎలా ఉందో ఒకసారి చూడండి. సో ఈ రోజు వ్లాగ్లో అయితే ఈ మొత్తాన్ని కూడా మేము ఎలా క్లీన్ చేస్తున్నాను అనేది మీతోటి షేర్ చేసుకుంటానండి. నా లక్ కొద్దీ మా హస్బెండ్కి కంటిన్యూస్గా హాలిడేస్ ఉన్నాయన్నమాట. మా ఫ్రైడే బర్త్డే జరిగింది కదా, సాటర్డేనేమో ఫోర్త్ సాటర్డే, ఇంకా నెక్స్ట్ సండే, నెక్స్ట్ కృష్ణాష్టమి అనమాట. ఇంకా నాకు క్లీనింగ్లో మా హస్బెండ్ అయితే చాలా హెల్ప్ చేశాడండి. ఒకవేళ తను లేకపోతే మాత్రం నాకు ఇంకెంత టైం పట్టేసో. ఒక ఇద్దరు ఉండడం వల్ల ఒక 2 to 3 అవర్స్లో అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాం అనమాట. సో మేమిద్దరం కలిసి ఎలా క్లీన్ చేసాము అనేది నేను వాయిస్ ఓవర్ ఏమీ ఇవ్వకుండా జస్ట్ మ్యూజిక్ యాడ్ చేసి నేను మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో daily vlogs, cooking videos, మంచి మంచి informative videos అనేవి వస్తాయి.
హాయ్ అండి, చూసారు కదా ఎలా ఉన్న ఇల్లుని ఇంకా ఇప్పుడు ఎలా చేసేసాము. ఇంత మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇది ఫైనల్గా అయితే ఇలా ఉందన్నమాట మా ఇల్లు. మా హస్బెండ్కి ఆ రోజు హాలిడే రావడం వల్ల అసలు నాకు చాలా హెల్ప్ అయిందండి. నేను ఒక పని చేస్తుంటే తను ఇంకొక పని చేస్తున్నాడు అనమాట. వాష్ ఏరియా సైడ్ అంటే మాది కిచెన్లో ఉన్న షింక్ చాలా చిన్నది. సో అక్కడ అంట్లు సరిపోక నేను వాష్ ఏరియా సైడ్ కూడా కొన్ని వేశాను. ఆ వాష్ ఏరియా సైడ్ ఉన్న అంట్లు నేను క్లీన్ చేస్తే ఇక్కడ కిచెన్లో ఉన్న అంట్లు మా హస్బెండ్ క్లీన్ చేశాడనమాట. అలా నాకైతే పని చాలా ఈజీ అని అనిపించింది, అంత పని చేశాను అన్న ఫీలింగ్ రాలేదు. ఓకే అండి, వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేశాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.